ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ప్రేమికులకు శుభాకాంక్షలు. మరి ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డేగా మరి జరుపుకుంటున్నారు. అసలు ప్రేమ వేరు, ఆకర్షణ వేరు. ప్రేమ అంటే ఏంటి అసలు తెలుసుకుందాం మాటలు ఇప్పుడు వీడియోలో. మరి పై పై ఆకర్షణకి లొంగి టెన్త్ క్లాస్లోనే ప్రేమల్లో పడుతున్నారు కొంతమంది. అది తప్పది. చదువుకుని రాని పిల్లల్ని స్కూల్కి పంపించిన, అయితే కాలేజీలకి పంపించిన, మరి చిన్న వయసులోనే ఆ ఆకర్షణకు లోనై అది ప్రేమ అనుకొని మరి రాంగ్ వేలో వెళ్ళిపోతున్నారు. తర్వాత పిచ్చోళ్ళగా మారిపోతున్నారు. సినిమాలు అవి తీశారు. సినిమా ప్రేమ వేరు, నిజ జీవితంలో ప్రేమ వేరు. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. సో ప్రేమ అంటే ఏంటి అని మనం ఒకసారి కనుక ఆలోచిస్తే రెండు మనసుల కలయిక ప్రేమ, హృదయాల కలయిక. మరి కవులు రచయితలు రకరకాల భావాల్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు పాటలు రకరకాల సిచ్యుయేషన్స్లో రకరకాల తెలియజేశారు. మరి దయచేసి ఎవరు కూడా నిజమైన ప్రేమ అనగా నిజంగా ప్రేమించండి, ప్రేమిస్తే కనుక. అంతేగాని ఏదో ఆశించి ఆశించేది ప్రేమ కాదు. ఏదో ఆశించి చేసేది అది ప్రేమ అనిపించుకోదు. ఏదో చూసి ప్రేమించేది అది ప్రేమ అనిపించుకోదు. మరి ఇద్దరు మనసులు, ఇరు హృదయాలు ఒకటే ఒకటైతే జీవితాన్ని కొనసాగించవచ్చు, ముందుకు నడిపించవచ్చు అని ఆలోచించి ఇంక ఒకరికొకరు విడి ఉండాలి, ఒకరికొకరు కావాలి, ఒకరికొకరు విడిపోయి బ్రతకలేము అనే పరిస్థితి వచ్చేది ప్రేమ. అసలు ప్రేమ అంటే అది. మరి ఇప్పుడు పై పై ఆకర్షణకు లొంగి లేకపోతే ఇంకోటి ఏదో చూసి దొంగచాటు ప్రేమలో ఈ తాత్కాలికం ఎక్కువసేపు నిలబడవు. మరి చాలామంది దీంట్లో తీశారు, కొన్ని మంచి సినిమాలు కూడా తీశారు. కొన్ని ఏదో సినిమా మసాలా కోసం చిన్న వయసులో ప్రేమించినట్టుగా ఏదో చూపిస్తారు, అవన్నీ నమ్మమాకండి. కొంత మెచ్యూర్డ్ వయసు వచ్చిన తర్వాత వచ్చేదే అది ప్రేమ. ప్రతి ఒక్కరు వయసులో ఉన్నప్పుడు ఆకర్షణలో ఉండడం అది సహజమే, దాన్ని నేను కాదనట్లేదు. దయచేసి చదువుకోండి, చదువుకునే వయసులో చదువుకోండి. తర్వాత మీరు ప్రేమ అనేది తర్వాత సంగతి. ప్రేమ కోసం దయచేసి ఎవరు కూడా జీవితాన్ని బలి చేసుకోవద్దు. ప్రేమ కంటే జీవితం విలువైంది ముందు. తల్లిదండ్రులు మనకి జీవితాన్ని ఇచ్చారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనం మాస్టర్ మనకి బోధించింది ఎందుకు ఎల్కేజీలోనే. మనం ముందు తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ఆ తర్వాత ఎవరైనా కానీ. కనుక తల్లిదండ్రులను ఎదిరించేసి మీరు జీవితాలు చిన్నాభిన్నం చేసుకోవద్దు. ఇంట్లోనే పారిపోయి పెళ్లి చేసుకొని. మొన్న వైజాగ్ నుంచి ఒక అతను నా మిత్రుడు పైడి రాజు అని ఫోన్ చేశాడు.
ఇద్దరు ప్రేమించుకున్నారు. ప్రేమించుకున్న ఇక వాళ్ళు పెళ్లి చేసుకున్న టైంలో కుర్రోడు ఆగమన్నాడు. ఆగమంటే ఈలోపు అమ్మాయికి పెళ్లి కుదిరింది ఇంట్లో. ఏం చేయాలి అని నన్ను అడుగుతున్నాడు. అడిగితే నేను ఇద్దరు తల్లిదండ్రులు ఒప్పించండి, వాళ్ళు మరి ఇటు అబ్బాయి తరపు వాళ్ళు ఓకే, అమ్మాయి తరపు వాళ్ళు వేరే పెళ్లి ఖాయం చేసుకున్నారు అది ఇది నిశ్చితార్థం అయిందంటే, మీరిద్దరు మేజర్స్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఒకరికొకరు ఇష్టపడ్డాము, మరి మేము మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పేసి మీరు డే మీరు మీ అభి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అభిప్రాయాలు మీరు వ్యక్తం చేయొచ్చు. మేజర్స్ అయితే ఇద్దరు ఇష్టపడితే ఇక ఇద్దరు మ్యారేజ్ చేసుకోవచ్చు, ఇక దానికి ఏముంది ఇక మీరు అని నేను సొల్యూషన్ చెప్పాను అతనికి. ప్రేమ అనేది మరి అది ఒక ఇంట్లో కూడా తెలియపరిచి పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నించండి. వాళ్ళని బ్లేమ్ చేసినట్టు వాళ్ళని దాదాపు వాళ్ళ తల్లిదండ్రుల మాటలు గౌరవిస్తూ వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని పెద్దలు వాళ్ళ సలహాలు తోసిపుచ్చకూడదు కదా, వాళ్ళ అనుభవం వాళ్ళకు ఉంటుంది. ఏదైనా వాళ్ళకి ఒప్పించలేని పక్షంలో మీరు అది పెద్ద వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా మీరు మేజర్స్ అయితే వీళ్ళు అక్కడే వాళ్ళు పరిష్కారం సూచిస్తారు మీరు అని నేను చెప్పాను ఆయన ప్రేమ సమస్య, పైడిరాజు ప్రేమ సమస్యకి. మరి మీరు అలాగే ఇక కొంతమంది మా క్లాస్మేట్ మరి ఒక అతను ప్రేమించి మెంటల్గా అప్సెట్ అయిపోయిన వాడిని కూడా చూసాం. మరి కాలేజీలో అట్లా చిన్న మరి అమ్మాయి నో ఉందని చెప్పేసి అతను మెంటల్గా అప్సెట్ అయిపోయాడు. మరి ఏదైనా కొద్దిగా మీరు ప్రేమ అనేది ఇద్దరు ఏకీభవిస్తేనే అది అయ్యేది. వాళ్ళు ప్రేమించలేదని చెప్పేసి యాసిడ్లు పోయడం, యాసిడ్ దాడులు చేయడం, అది ప్రేమకు మచ్చ తెచ్చినట్టు అవుతుంది. ప్రేమ అనేది ఇచ్చిపుచ్చుకునేది మామూలు ఒకరికొకరు ఒక త్యాగం, ఒక ప్రేమ అనేది ఒక త్యాగానికి ఇదిగా ఉండాలి. కానీ వాళ్ళ అభిప్రాయాలు కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. వాళ్ళు ప్రేమించబడేటట్టుగా మీరు తయారవ్వాలి, మగవాళ్ళని ఆడవాళ్ళని. వాళ్ళు నో అన్నారు కదా అని మనం బాధపడక్కర్లేదు, వేరే వాళ్ళ చేత ప్రేమించబడచ్చు. ఒకరిని తృణీకరించినా వేరే వాళ్ళ చేత ప్రేమించబడచ్చు. అన్ని ప్రేమ జీవి ప్రేమలు పెళ్ళిళ్ళు అవ్వవు. పెళ్ళి చేసుకున్న ప్రేమ ప్రేమించి పని పెళ్లి చేసుకున్న కలిసి జీవితాంతం తోడుగా నడుస్తారని కూడా గ్యారంటీ ఎంత మటుకు అనేది లేదు. కనుక దయచేసి ప్రేమ కంటే జీవితం విలువైంది. ప్రేమ కోసం జీవితాన్ని బలి తీసుకోవద్దు. మేము మరీ మరీ హెచ్చరిస్తున్న ప్రేమికుల్ని, ప్రేమించుకోండి. మామూలుగా మేమేం ప్రేమకు నేనేం వ్యతిరేకిని కాదు. మేమంటే ఇది సినిమా వాళ్ళు వీళ్ళు కొద్దిగా మసాలా కోసం ఇప్పుడు ఈ ఫ్లవర్స్ వస్తుంది కాబట్టి ఏదో ప్రేమ గీతాలు, వేల గీతాలు, ప్రేమ లేదని ప్రేమించారు అతని అని ఆయన అభినందనలు పా రాశారు. మరి ఆత్రేయ గారు ఇంత కవులు రకరకాల వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్లో రాశారు. ప్రేమ అనేది ప్రేమించడం తప్పని నేను అనట్లే, ప్రేమించుకోండి. ప్రేమ కలిసి జీవితాంతం మీరు ఉండగలను అనుకుంటేనే పెళ్ళి. పై పై జీవితం అంటే ముందు డబ్బు కూడా కావాలి నడవాలంటే, బతుకు బండి నడవాలంటే ధనమూలం ఇతం జగత్తు.
మరి తండ్రికి చెప్పకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఇంట్లో గెంటేశాడు ఒక అతన్ని తండ్రి, మరి కోటీశ్వరుడు. ఈ బిడ్డ నానా అగచాట్లు పడుతున్నాడు. మరి బయటకు వచ్చి చిన్న చిత్తగా పనులు చేసుకుంటూ మరి గడవడానికి, ఇల్లు గడవడానికి మరి పడరాని పాట్లు, చేయకూడని పనులు, చిన్న చిత్తగా పనులు, తన స్థాయికి కాకపోయినా ఏదో బ్రతుకు తెరువుకి పడరాని పాట్లు మరి పడుతున్నారు. మరి అలా ఉంటుంది. ఒక్కోసారి రోడ్డున పడేటట్టు కూడా జరుగుద్ది. మరి అది ఆలోచించారు. మొన్న ఒక ప్రేమించి ఎనభై లక్షలు బంగారం సమర్పించుకుని ఎస్ఐ లాగా ఆయన రైల్వే పోలీస్ అని చెప్పేసి చెప్తారు. పోలీస్ స్టేషన్లో కేసు అయింది. తర్వాత అది వాళ్ళు ఇంకా మనం చేయగలం. ఈ అమ్మాయి ఇంకా అతన్ని మర్చిపోకుండా ప్రేమించడం అది చాలా ఆశ్చర్యంగా ఉంది. వద్దు తల్లి వదిలి అన్నా కూడా ఇక అతనే ప్రే ప్రి భర్తగా ఇంట్లో వాళ్ళు గెంటేశారు ఈ అమ్మాయిని. ఇంటేయడం అంటే ఏదో చిన్న అజ్ఞాతవాసం, చిన్న జాబ్ చేసుకొని మీకేదో జీవనం సాగిస్తుంది. కానీ ఇటు తల్లిదండ్రులకి దూరం అయింది, అటు కట్టుకున్న ప్రియుడి చేతిలో మోసపోయింది, చివరికి రోడ్డున పడింది. ఏం జరిగింది? ప్రేమలు కూడా చూడండి జీవిత పేపర్లు వాటిలో ప్రేమ పేరుతో మోసం చేయడం, ప్రేమ పేరుతో దోపిడీ అనే కవితలు ప్రేమ పేరుతో శీలం దోపిడీ అని చెప్పి నేను రాయడం జరిగింది. ఈ ప్రేమ గేమ ఇవన్నీ దోమ ఇవన్నీ మరి ఆయన వేటూరి సుందరరామమూర్తి గారు కూడా పాటలో పెట్టారు, ప్రేమ గేమ తస్సాదిగా పక్కన పెట్టని చెప్పేసి ఆయన. ఇవన్నీ కొన్ని విషయాల్లో కొన్ని పక్కకు తోసిపుచ్చేస్తేనే మనం ముందుకు ఎదగలుగుతాం. పైకి అభివృద్ధిలోకి రావాలంటే కొన్ని కొన్ని విషయాల్లో ఆకర్షణలుగా అటు ఇటు లోనవ్వకుండా ప్రేమ గేమ అవి చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి సెటిల్ అయిన తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకున్న పని పెళ్లి చేసి వాళ్ళు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న అది ఇక మీ ఇష్టం. ప్రేమ అనేది ఇక మరి ప్రేమకు మచ్చ తేమాకండి. ఎవరు కూడా ప్రేమ పేరుతో మోసం చేయడం, ప్రేమకి చెడ్డ పేరు తీసుకురావడం, ప్రేమని ప్రేమగా చూడండి. మామూలు ఒకవేళ తండ్రికి వద్దని ప్రేమ అంటే ఇద్దరు ఓకే అవ్వాలి. ఒకరు ఓకే అవ్వకపోయినా మీరేం బాధపడమాకండి, డిసప్పాయింట్ అవ్వకుండా ముందుకు వెళ్ళండి. అంతేగాని జీవితాన్ని మాత్రం బలి తీసుకోవద్దు. సూసైడ్ ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అనకుండా మీరు మీరు శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా చూసే ఉంటారు. ఆయన ఆమె పోతే ఇంకొక ఆమె వచ్చిద్ది, బాధపడద్దు అని చెప్పేసి ఆయన ఒక పాటలో చక్కగా ఆయన చిరంజీవి గారు అలరించారు. మరి ఒకరు పోతే ఇంకోళ్ళు వస్తారు అని చెప్పేసి అలా డిసప్పాయింట్ అయ్యి సూసైడ్ అటెంప్ట్ చేయడం అలాంటి పనులు పిచ్చి పిచ్చి పనులు జోలికి వెళ్ళకుండా తల్లిదండ్రి మాటను గౌరవించండి ముందు, తర్వాత ప్రేమ. వాళ్ళు మీరు ఒకవేళ ప్రేమించుకున్న తల్లిదండ్రులు ఒప్పించండి. వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు మాట వింటారో వాళ్ళు వాళ్ళని తీసుకొని వెళ్ళి పెద్దవాళ్ళు పలానా వాళ్ళు చెప్తే వింటారు అంటే వాళ్ళని తీసుకొని వెళ్ళి మాట్లాడి ఒప్పించి ఇలానే ప్రయత్నించండి. దాదాపు లేని పక్షంలో మీరు మేజర్స్ అయితే మీరు అక్కడికి వెళ్ళండి. అంతేగాని పిచ్చిగా మీరు పిచ్చి ఆలోచన చేసి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేస్తే మళ్ళీ జీవితం ఉంటుందో లేదో తెలియదు. జీవితం భగవంతుడు మనకు ఒక వెహికల్, ఒక సాధనం ఇచ్చాడు. ఈ మరి పుట్టుక ఇచ్చాడంటే, ఒక దేహం ఇచ్చాడంటే మనకు ఒక వెహికల్ ఇచ్చినట్టే. మరి దాన్ని సరిగా డ్రైవ్ మరి నడిపితేనే మరి జీవితానికి సార్థకత. ప్రేమ జీవితంలో భాగమే కానీ ప్రేమే జీవితం కాకూడదు. మరి అందరినీ ప్రేమించండి, యూనివర్సల్ లవ్ అంటారు. మరి ఒకరికొకరు ఒకరికొకరు అందరూ ప్రపంచం అందరినీ ప్రేమించు, ఇరుగు పొరుగు స్నేహితులు, వాళ్ళు వీళ్ళు చుట్టాలు బంధువులు, వాళ్ళు ఎవరైతే కన్న తల్లిదండ్రులు, గురువులు, చుట్టూ మనం అందరినీ ప్రపంచంలో అందరినీ తోటి మనుషుల్ని వాళ్ళని కూడా ప్రేమించేది అది కూడా యూనివర్సల్ లవ్. మరి అది గొప్పది. ఈ ఆకర్షణ ఇవన్నీ మీకు తెలియదే ఉంది సినిమాలో అవి అంత వాళ్ళు ఏదో మసాలాల కోసం అవి చూపిస్తూ ఉంటారు. కొంత మంచి ఉన్నాయి, మంచి ఉంటే తీసుకోండి, చెడుంటే వదిలేయండి. మరి అది పరిస్థితి. మరి దయచేసి మీ ప్రేమని, ప్రేమకు ఎవరు కూడా మచ్చ తేవద్దు. మీరు ఏదైనా చేసినా, ఏదైనా పిచ్చి పనులు చేసినా ప్రేమ పేరుతో దాని ప్రేమకి మనం నమ్మే పరిస్థితి ఉండదు ముందు ముందు. అది ఏదో స్వార్థంతోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో చూసి ప్రేమించేది అది ప్రేమ అనిపించుకోదు. అది పై పై ఆకర్షణ వద్దు. మీరు మా నిజాయితీగా స్వచ్ఛంగా ప్రేమించుకుంటే ప్రేమించండి. అది ఒక టైంలో ఒక మెచ్యూర్డ్ అయ్యాక, మీరు లైఫ్ సెటిల్ అయ్యాక చూసుకోండి. ఇప్పుడు ఎన్నో కథలు మీరు చూస్తున్నారు, చెప్పిన రెండు మూడు ఉదాహరణలు మీకు చెప్పా మాట్లాడుతూనే. ఇప్పుడు ఆ కుర్రోడు వైట్ రాజు అనే కుర్రోడు వైజాగ్లో పాపం అతను సెటిల్ అయ్యి పాపం సంపాదనలో పడ్డాక పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఇలా జరిగింది. ఇక వాళ్ళిద్దరూ నేను మేజర్స్ అయితే ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళ చేత ఒప్పించండి మీరు ఓకే అనుకుంటే అప్పుడు, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని చెప్పాను. మీరు అది దాని ప్రకారం మీరు వెళ్ళండి, కానీ అఘాయిత్యాలు ఎలాంటివి చేసుకోమాకండి దయచేసి. మరి ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ప్రేమికులందరికీ శుభాకాంక్షలు. ప్రేమించడం మరి గొప్ప విషయం. మరి గురజాడ అప్పారావు గారు కూడా అన్నారు, మరి ప్రేమతోనే ఏదైనా మహాకవులు గురజాడనే కాదు ఇంకెవరైనా ఆరుద్ర, ఆత్రేయ, ఆత్రేయ వేటూరి, ఇంకెవరైనా సరే సిరివెన్నెల గారు కవులు, మహాకవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సినిమా కవులు అని బయట లోపల కవులు అని ఎలా సెలయేరు మరి ప్రేమ ఎందుకు ప్రేమించావు, ఏం చూసి ప్రేమించావు అంటే ఎలా సెలయేరు పారు, ఎలా గాలిపేలు విసురు, ఎలా నా హృదయం ప్రేమించి నిన్ను అన్నారు. సెలయేర్లు ఎలా పడతాయి, వడగాళ్ళు ఎలా విసురుతాయో నా హృదయం కూడా అందుకే నేను ప్రేమిస్తుంది అని. దానికి రీజన్ ఏమి ఉండదు, ఎందుకు ప్రేమించాము, ప్రేమ గుడ్డిది అంటారు. మరి కొంతమంది గుడ్డి మరి ఎందుకు ప్రేమించారు ఏంటో తెలియదు, గుడ్డిగా ప్రేమించేస్తారు. లవ్ is blind అంటారు, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు, ఒకసారి చూడంగానే పడిపోతారు ప్రేమలోగా. ఇవన్నీ రకరకాల ప్రేమలు. ప్రేమకు దానికి నిర్వచనం సరిగా మనం ఏమీ చెప్పలేము. మరి ఎందుకు ప్రేమించారు, ఏం చూసి ప్రేమించారు ఏంటో కూడా తెలియదు, పేరు తెలియదు, ఊరు తెలియదు, ఎలా ఉంటుందో ఏంటో తెలియకుండా కూడా కొంతమంది ప్రేమించేస్తారు. తర్వాత అయినా ప్రేమించడం గొప్ప కాదు, ప్రేమించబడడం గొప్ప. అది ప్రేమ అనేది త్యాగాన్ని కోరుతుంది ఒకరికి. మరి అంతేగాని మరి పైశాచికంగా యాసిడ్లు దాడులు ఇలాంటి వ్యవహారాలు మాయని మచ్చగా తేవద్దు ప్రేమకు. కానీ కానీ సరే, ఓకే, అది నచ్చితే తీసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel, Sky channel Yogesh. Thank you.